హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. చూడండి, వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ నేను చూపించేవన్నీ కూడా ప్యూర్ brass items. ఆల్రెడీ రోజు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి. నేనైతే ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ brass item అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ ఏమేం కలెక్షన్ ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా కొంచెం కొత్త కలెక్షన్ అనే చెప్పొచ్చు. ప్రీవియస్గా కూడా ఎప్పుడు నేను రెగ్యులర్గా షేర్ చేస్తూనే ఉంటాను. ఆ వీడియోస్తో ఈ వీడియోస్తో కంపేర్ చేసుకుంటే మీకు ఈ వీడియోలో అయితే డెఫినెట్గా కొన్ని కొత్త కలెక్షన్ అయితే కనిపిస్తాయండి. సో వీడియోని చూసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎవరికైనా ఆన్లైన్ ద్వారా ఈ ఐటమ్స్ ఏదైనా ఆర్డర్ చేయాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా మీరు షాపింగ్ చేసేయచ్చండి. దూరం వచ్చి పర్చేస్ చేయలేము అని అనుకున్న వాళ్ళు. సో ఇవన్నీ విగ్రహాలు అన్నమాట మనకి. ఇదే కాకుండా మనకి మ్యారేజ్ సీజన్లో ఎక్కువగా తిరగలు యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఇది ఒక ఆర్టిఫిషియల్ ఐటమే అనమాట. నిజం తిరగలి అంటే దీనిలో ఏమన్నా వేసి తిప్పితే అవుతుందా అంటే అదైతే అవదండి. మనకి షోకేస్ పర్పస్ చాలామంది ఈ మధ్య వీటికైతే డిమాండ్ బాగుంది, చాలామంది అయితే పర్చేస్ చేస్తున్నారనమాట. సో దానికోసం అయితే మ్యారేజ్ ఈవెంట్లో యూజ్ చేసుకోవడానికైతే బాగా పని అవుతుందండి ఈ ఐటమ్. సో ఇదిగోండి, ఆ ఐటమ్ అయితే ఇదే అనమాట, తిరగలి. సో బాగుంది కదా చూడడానికి కూడా. ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అండి. ఇదేంటి స్పెషల్గా తయారు చేయించారంట. మనకి మధ్యలో గురుజులా అంటే వస్తుంది కదా మేకలా, అలా కాకుండా ఇక్కడ గొట్టంలా వచ్చింది, అంతే తేడా. బట్ మూవ్ అవుతుందా అంటే చూసారు కదా తిరగలు ఎలా తిరుగుతుందో మనకి అలానే తిరుగుతుంది. కాకపోతే రాళ్ళు దానిలో అయితే మనం ఇదివరకు ఏ ఒకటి వేస్ట్ చేసుకునే వాళ్ళం, బట్ ఇది అలా అవదండి, అంతే డిఫరెన్స్. ఇక్కడ చూసినట్టయితే మనకి శివపార్వతుల కుటుంబం అనమాట. ఇది చాలా పెద్ద స్టాచ్యూ అండి, చిన్నదానైతే అనుకోవద్దు. అప్రాక్స్గా దీని హైట్ 1 ఫీట్ ఉండొచ్చు. సో చిన్నదాన్ని కన్ఫ్యూజ్ అయ్యి చాలామంది కాస్ట్ అడుగుతారు, ఇంట్లో పెట్టుకోవడానికి పూజలో అని ఎక్స్పెక్ట్ చేస్తారు. అందుకోసమే నేను పెద్దది అని చెప్పేసి ముందే మెన్షన్ చేస్తున్నా అండి మీకు. సో ఇక్కడైతే కొన్ని మోడల్ దియాస్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఆ దియాస్ కలెక్షన్ కూడా మీరు చూసేయచ్చు అనమాట. సో ఎలా ఉన్నాయి దియాస్ కలెక్షన్ ఏంటి అని. ఈ మధ్య బాగా హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ ఏదైనా ట్రెండింగ్లో బాగుంది అని చెప్పేసి అంటే ఇవేనండి. ఈ పోత గిన్నెలు అయితే నేనే చాలా పంపిస్తున్నాను రెగ్యులర్గా మన వాళ్ళందరికీ. ఆల్మోస్ట్ నేను సజెస్ట్ చేస్తున్నాను కూడా, గృహప్రవేశాలు వీటికి ఏదైనా బాగుండే ఐటెం పాలు పొంగించుకోవడానికి అని చెప్పేసి అంటే నేను కూడా ఈ ఐటెంని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే ఇంకా వీటిని కాకుండా ఇంకేమిటి అంటే కుకింగ్ ఐటమ్స్లో కొన్ని యూటెన్సిల్స్ అయితే నేను ప్రీవియస్గా అయితే మీకు చూపిస్తానే ఉంటున్నాను కొన్ని కొన్ని ఐటమ్స్. సో అలానే ఈ వీడియోలో కూడా మీకు కొన్ని ఐటమ్స్ అయితే నేను చూపించాను కదండి.
ఇంకా ఇక్కడ మనం చూసినట్టయితే సాంబ్రాణి వేసుకునేవి, సాంబ్రాణి ధూపం వేసే బరెన్లు అని చెప్పేసి అవి కూడా ఉన్నాయండి. ఏకహారతి మోడల్స్ చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఆ కలెక్షన్ అంతా కూడా మీరు ఇప్పుడు చూసేయచ్చు. ఇదైతే ఒక మోడల్ అండి. పక్కన ఉన్నదైతే బాక్స్ మోడల్ టైప్ గ్లాసులు అనమాట మనకి. ఇంకా బౌల్స్, ఫ్రూట్ బౌల్ మోడల్స్, ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి ఫ్రూట్ బౌల్ మోడల్స్ అని చెప్పేసి గిఫ్ట్ ఆర్టికల్గా ఇవ్వడానికి వీటిలన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతాయండి ఈ ఐటమ్స్ అయితే. సో ఇక్కడైతే మనకి దీపారాధన కుందులు డిఫరెంట్ కలెక్షన్లో వచ్చినాయి, అవి కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో. ఇంకా ఇలా నెమలితో వచ్చిన దీపము ఇలా బెల్ల హ్యాంగ్ అవుతున్నాయితే అది కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అనే చెప్పొచ్చండి. అఖండ దీపం మనందరికీ తెలిసిందే, వెంకటేశ్వర స్వామి అఖండ దీపం. రెగ్యులర్గా సైజెస్ అడుగుతూ ఉంటారు, మీరు ఈ వీడియోలో చూసినట్టయితే సైజులు తెలుస్తాయి. పోపుల బాక్స్ ఇక్కడ చూసారు కదండి, ఒక 2 సైజెస్లో మనకి బౌల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆ బౌల్స్ పేరు ఏంటి అంటే టై బౌల్స్ అని చెప్పేసి అన్నారనమాట. ఇవి దేనికి యూజ్ అవుతాయి బాగా అంటే పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి. ఇప్పుడు నెక్స్ట్ మనకు అకేషన్స్ చాలా ఉన్నాయి, ఆ అకేషన్స్లో యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి నిజంగా ఈ ఐటమ్. ప్రసాదాలు పెట్టుకోవడానికి, ఇంకా పసుపు కుంకుమ వేసి పెట్టడానికి, అలా అక్షింతలు కలుపుకుని పెట్టుకోవడానికి, అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో నాకు బాగా నచ్చిన ఐటమ్ ఏది అని అంటే ఈ ఐటమ్ అనే మాత్రం నేనైతే చెప్తానండి. సో ఈ ఐటమ్ అంత బాగుందన్నమాట ఈ కలెక్షన్ అయితే. వీటిలో కూడా ఒక 2 or 3 sizes ఉన్నాయి. ఇంకా ఈ బౌల్ చూస్తున్నారు కదండి, వీటిలో అయితే మనకి ఒక 4 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా నేను మీకు పక్క పక్కన పెట్టి చూపిస్తాను. ఈ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా న్యూ మోడల్లో వచ్చింది కదా, మీరు కూడా చూస్తున్నారు కదండి. ప్రీవియస్గా అయితే మనకి ఆ మోడల్లో రాలేదు అసలు బౌల్స్. సో ఇవైతే ప్లేట్స్, ఇంకా ప్లేట్స్ అయితే హెవీ వెయిటెడ్ ప్లేట్స్ అనండి, అంత లైట్ వెయిట్గా ఉండే ప్లేట్స్ అయితే ఏమీ కాదు. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి అన్నమాట. ఏవైనా తీసుకున్నప్పుడు కొంచెం స్ట్రాంగ్గా తీసుకుంటే మనకి లైఫ్ టైం వెళ్ళిపోతాయండి. నాకైతే అలానే అనిపిస్తుంది. కొంచెం అమౌంట్ అటు ఇటు అయినా మళ్ళీ కొన్ని రోజులు యూస్ చేసి పక్కన పెట్టాం కదా, ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్న ఐటమ్స్ ఏంటి, brass ఐటమ్ అందులోని. సో నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట, కొంచెం మందంగా ఉన్నాయి తీసుకుంటే బెటర్ అని చెప్పేసి. సో ఇదిగోండి ఇవే అనమాట 4 sizes fruit bowls dining table మీద పెట్టుకోవడానికి బాగున్నాయి. ఇంకా ఎవరైనా ఏమైనా అకేషన్స్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కూడా వీటిని యూస్ చేసుకోవచ్చండి. ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఏంటి, ప్రసాదాలు వేసి పెట్టుకోవడానికి ఏంటి, అలా అంటే ఇంట్లో ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు ప్రసాదాలు దేవుడికి ఇలా ఎక్కువ ఎక్కువ పెడుతూ ఉంటారు కొంతమంది, హాబీగా చాలామందిని పిలుచుకుని. సో అలాంటప్పుడు కూడా బాగా యూజ్ అవుద్ది అనమాట. బౌల్స్ అయితే టై బౌల్స్ చెప్పాను కదా, నాకు బాగా నచ్చేసిన ఈ బౌల్స్ అయితే, బట్ నాకు తీసుకోవాలనిపించిందండి.
అంత క్యూట్గా ఉన్నాయన్నమాట. సో ఈ బౌల్ మోడల్ అయితే చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందో. మనకి తాడు పెట్టి థ్రెడ్ చేసినట్టు వచ్చింది. ఇదైతే కుంకుమ భరణి అండి. ఈ కుంకుమ భరణి మోడల్ కూడా బాగుంది. సో జ్యువెలరీ బాక్స్ అయితే చాలా చిన్నది వచ్చింది, పెద్దది కూడా ఉన్నాయి, ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించానండి. బట్ ఇక్కడైతే ఈ వీడియోలో చిన్నదనమాట. జ్యువెలరీ బాక్స్లో ఏమన్నా వేసి పెట్టేసుకోవచ్చా అని అంటే ఒక ఎల్లో కలర్ క్లాత్ కానీ, రెడ్ కలర్ కానీ, క్లాత్ కానీ, కాటన్ కానీ ఇవి ఏవైనా వేసి పెట్టుకుంటే మనకి జ్యువెలరీ అన్నది కొంచెం పాడవకుండా ఉంటుందండి. వీటిలో చిన్న చిన్న ఐటమ్స్ లాంటివి పెట్టుకోవడానికి బాగుంటుంది ఆ బాక్స్ మనం బీరువాలో పెట్టుకోవడానికి. Like ear rings, rings, neck chains ఇలాంటివి, పెద్ద పెద్ద హారాలు లాంటివి అయితే అవదలేండి అలాంటివి. సో ఎద్దుల బండి చూస్తున్నాం కదా. ఇక్కడైతే చూడండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయి, కొత్తగా వచ్చాయండి ఇవన్నీ కూడా. సో ఇంకేమున్నాయంటే కొత్త కలెక్షన్లో నాకు ఇది కూడా బాగా నచ్చింది, కుంకుమ భరణి కూడా చాలా బాగుందండి. సో కొత్త మోడల్ అనమాట. ఇక్కడ అయితే నేను ఈ వీడియోలో కొన్ని కొత్త కలెక్షనే షేర్ చేశాను మీ అందరితో కూడా. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడైతే మనకి సరస్వతీదేవి స్టాచ్యూ ప్రీవియస్గా చాలామంది అడిగేవారండి. అప్పుడైతే మనకి అవైలబుల్గా ఉండేది కాదు, బట్ ఇప్పుడు అవైలబుల్గా ఉంది. సరస్వతీదేవి స్టాచ్యూ, వినాయకుడి స్టాచ్యూ, కృష్ణుడి స్టాచ్యూస్ అయితే అడుగుతూనే ఉంటున్నారు రెగ్యులర్గా. వేరియస్ ప్యాటర్న్లో అయితే వచ్చేసి ఉన్నాయి, అవి మీరు చూస్తే తెలుస్తుంది కదండి ఏ మోడల్లో ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇవి దీపారాధన కుందులు చాలామంది మెయింటెనెన్స్ తక్కువ ఉండేవి కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇవి బాగా పనిచేస్తాయండి. సో వీటి మోడల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇవైతే యాంటిక్ పీస్ అండి మనకి. ఆ కుంకుమ భరణ్ ఆర్నమెంట్ బాక్స్ వచ్చేటప్పటికి ఇదైతే అందరికీ తెలిసిందే, చదువుకునే వినాయకుడు గణేష అని చెప్పేసి. సో నాకైతే ఇది అసలు ఈ స్టాచ్యూ తీసుకున్న వాళ్ళకి the best place ఏంటంటే పిల్లల స్టడీ రూమ్లో స్టడీ టేబుల్ దగ్గర ప్లేస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి వినాయకుడు సంగీతం వాయించిన ట్రూప్ సెట్ అనమాట. సో ప్రీవియస్గా అయితే బాగా చిన్న చిన్నగా ఉండేవి, నించుని ఉండేవి. ఇప్పుడైతే మనకి కూర్చుని కూడా వచ్చేయండి ఈ సెట్ అవైలబుల్గా. ఇవైతే మనకు ఆల్రెడీ తెలిసిందే, ట్రైబల్ సెట్ అనమాట. ఫస్ట్ నుంచి నేను చూపిస్తున్నప్పటి నుంచి ట్రైబల్ సెట్ అసలు మంచి ఐటమ్ అండి. రెగ్యులర్గా నేను చూపిస్తానే ఉంటాను, అందరూ ఎవరో ఒకరు పర్చేస్ చేస్తానే ఉంటారనమాట ఆ ఐటమ్ని అయితే. సో అంత హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అదనే చెప్పొచ్చు మనం. సో ఇక్కడైతే చూసారు కదా, అదే ఇంకొకసారి సెట్లో అయితే పెట్టి చూపిస్తున్నానండి. ఈ 6 పీసెస్ సెట్ అనమాట మనకి. ట్రైబల్ సెట్ అయితే మనకి 5 పీస్ సెట్. ఈ వినాయకుడు కుందులు ఇవన్నీ కూడా మనం సపరేట్ సపరేట్గా తీసుకోవచ్చు. బట్ కుందులు వచ్చేటప్పటికి మనకి పేరేనండి. అలా ఈ డిఫరెంట్ కలెక్షన్ అన్నీ కూడా.
మీరు నేనే డైరెక్ట్గా విజిట్ చేసి మరీ చూపిస్తున్నానండి. ఇదైతే రాముల వారి శ్రీ రామ్ పరివార్ అని చెప్పేసి అంటారు, రామ్ పరివార్ది అనమాట స్టాచ్యూ. వినాయకుడు అయితే ఇంకా చెప్పవసరం లేదండి, డిఫరెంట్ కలెక్షన్లో ప్యాటర్న్ అంతా వేరు వేరు లుక్లో కనిపించేలా బాగున్నారనమాట. వెంకటేశ్వర స్వామి, ఇక్కడ వెంకటేశ్వర స్వామికి వెనకాల ఇది కూడా వచ్చిందండి. అది సపరేట్గా దొరికే ఐటమే అనమాట. నార్మల్గా మనం అలా ఏ దేవుడినైనా ప్లేస్ చేసుకోవచ్చు, బట్ అందరికన్నా కూడా అలంకరణ వెనకాలది తోరణం అంటారు కదా, అది వెంకటేశ్వర స్వామికి బాగా సెట్ అయిందని నాకు అనిపించింది. చాలామంది ఈ చిలకతో వచ్చిన అమ్మవారిని అడుగుతూ ఉండేవారండి. ఆ అమ్మవారి పేరు నాకు ఐడియా లేదు. సో చిలకతో వస్తారనమాట అమ్మవారు, కామాక్షి అమ్మవారు. సో ఇవైతే మనకి సరస్వతీదేవి స్టాచ్యూ అని చెప్పేసి, లక్ష్మీదేవి స్టాచ్యూ, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాచ్యూస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. వేరే సైజెస్లో ఉంటాయన్నమాట. ఇంకా వెన్న తినే కృష్ణుడని, ఫ్లూట్ వాయించే కృష్ణుడు, బాలాజీ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఇవన్నీ కూడా ఉన్నాయండి అసలు. సో వీడియోలో చూస్తేనే కొన్ని కొన్ని ఐటమ్స్ అప్రాక్స్గా ఎంత వెయిట్ ఏంటి అనేది అర్థమైపోద్దండి, కొన్ని కొన్ని అయితే అర్థం కావు కానీ. సో నాటి వినాయకుడు అయితే చాలామంది అడిగారు ప్రీవియస్లీ. సో ఇప్పుడైతే అవన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. నాట్య వినాయకుడు ఒకటి, వినాయకుడు వాహనం మీద కూర్చున్నట్టు ఒకటి, అలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. గౌరవం సెట్ అనమాట, రాతి గౌరవం సెట్ ఇది, దాని మీద బ్రాస్ ఇచ్చారు. సో వెంకటేశ్వర స్వామి, ఇవన్నీ ఐటమ్స్ అయితే నేను మీకు చూపించేశానండి. మరొకసారి నేను చూపిస్తున్నాను. వీడియోకి కుదిరితే ఏదైనా పాజిటివ్ కమెంట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. నెగిటివ్ అయితే రెగ్యులర్గా ఏముంది, ఏదో ఒకటి మార్చొచ్చు కదా మాటలు, అదే చెప్పాలనుకుంటున్నాం మేము కూడా, మీరే చెప్పేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో అలాంటివి కాకుండా పాజిటివ్గా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేలా ఏమన్నా ఇస్తే నాకు కొంచెం ఎనర్జెటిక్గా అనిపించి, కొంచెం బూస్టప్గా అనిపించి నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఇంకా మంచి మంచి ఐటమ్స్ షేర్ చేయాలనిపిస్తుంది. సో ఒక్కసారి అయితే చాలామంది ట్రీస్ అడుగుతూ ఉంటున్నారండి నన్ను, వాటి విత్ ఎంత ఉంది, డయామీటర్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మీరే తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే లైవ్లోనే నేను మీకు మెజర్మెంట్స్ చూపిస్తానండి. ఆ మెజర్మెంట్ని బట్టి అది ఎంత హైట్ ఉంటుందో ఏంటో మీకు అర్థమైపోద్ది అనమాట సింపుల్గా. సో అన్ని హైట్ అయితే మూడు కూడా ఒకటే హైట్ ఉన్నాయండి. బట్ అడ్డము పొడుగు ఇవి మారినాయి అనమాట. మధ్యలో అదైతే 20 ఇంచ్ వచ్చింది, 22 ఇంచ్ వచ్చింది మనకి. ఇదైతే 16 ఇంచెస్ వచ్చిందండి. ఈ చిన్న ట్రీస్ అనమాట. సో ఇది 16 ఇంచ్ అంటే హైట్ కొంచెం వచ్చింది. సో ఇవేనండి మోడల్స్ అయితే. ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి, వాల్ హ్యాంగ్ చేసుకునే మోడల్స్ అనమాట అవన్నీ కూడా. ఇది జస్ట్ ఒక కిచెన్ ఐటమ్ అండి, బాగుందని చెప్పేసి నేను ఒక చిన్న క్లిప్ తీసాను వీడియో అంతే. సో ఇంకా అయితే ఇక్కడ కొన్ని కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉన్నాయి కదండి. చాలామంది విజిట్ చేసినప్పుడు పర్చేస్ చేస్తూ ఉంటారు కదా విగ్రహాలు. సో ఆటోమేటిక్గా ఆ దండలు కూడా అవసరపడతాయి కదా అని ఇక్కడే అవి కూడా సెల్ చేసేస్తున్నారు అనమాట. సో ఇంకా ఇక్కడైతే మీకు డిఫరెంట్ కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నానండి. వీటిలో ఏదన్నా మీకు కావాలి అంటే కనుక కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా మీరు షాపింగ్ చేయొచ్చండి. ఇక్కడ వరకు వచ్చి కొనాలి అని అవసరం అని ఎఫర్ట్ చేయాలి అని అవసరం లేదు. అంతేకాకుండా ఇంకా క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ వస్తుందా లేదా ఆన్లైన్లో మీకు అలాంటి నమ్మకం లేకుండా అయితే అసలు ఏం లేదండి. 100% మీకు ప్యూర్ brass ఐటమ్ అయితే వస్తుందండి. సో దానిలో అయితే మీరు అసలు అనుమాన పడవసరం లేదు. ఓకే, కలెక్షన్ అన్నీ అయితే చూస్తున్నారు కదా మీరు. కొన్ని డిఫరెంట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో ద్వారా మీకు షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇది అఖండ హారతి సంథింగ్ ఏదో చెప్పారండి. అఖండ దీనిలో ఆయిల్ పోస్తారు ఏదో చెప్పారు, నాకైతే ఐడియా రావట్లేదండి. యూస్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది ఇదేంటో. ఇన్ కేస్ మీలో ఎవరికన్నా కనుక దీని పేరు తెలిసినట్టయితే కింద కామెంట్ చేయండి. అంటే చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుద్ది. సో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియట్లేదు. అఖండ హారతి సంథింగ్ ఏదో అన్నారు, అఖండ దీపమా ఏదో అన్నారండి, అస్సలు ఐడియా రావట్లా. సో ఇంకా కప్ మోడల్ అయితే చూస్తే బాగున్నాయి కదా. ఇంకా అష్టలక్ష్మీలు ఏంటి చిన్న చిన్నవి అడుగుతూ ఉంటారు కొంతమంది. కామాక్షి దీపాలు. ఇంకా ఇవైతే విక్ స్టాండ్స్ అండి, ప్రీవియస్గా వచ్చేవి కాదు ఇన్ని బల్క్గా, బట్ ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. డ్రాప్ మోడల్ దీపాలు, అబ్బా ఇదైతే దీపావళి టైంలో బాగా అడుగుతూ ఉంటారండి. బట్ అప్పుడు మనకి టైట్ అయిపోతాయి. ఇప్పుడైతే ప్రజెంట్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకోటి ఏంటంటే కుంచాలు, ఇవన్నీ కూడా డిఫరెంట్ సైజెస్లో కూడా ఉన్నాయండి. మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఏ సైజెస్లో ఉన్నాయి, ఏ మోడల్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో వీడియో నచ్చిన వాళ్ళైతే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇదైతే బెల్ కొట్టేదంట, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే కొన్ని ఉన్నాయండి. కొన్ని యూనిక్ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. నేను చాలానే కవర్ చేశాను. ఓకే, రెగ్యులర్గా చూపిస్తూ ఉంటున్నాను కదా అని కొన్ని స్కిప్ చేశాను, బట్ ఆల్మోస్ట్ అన్నీ చూపించేశానండి.
ఏమేం మోడల్స్ ఉన్నాయో ఏంటో అన్నీ కూడా చూపించాను. సో ఇంకేమైనా కొత్త వచ్చినప్పుడు మళ్ళీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటే మీకు బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ కనిపిస్తూ ఉంటాయండి. brass ఐటమ్ని ఇష్టపడే వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే రకరకాల కలెక్షన్ చూసేయచ్చు, కుకింగ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, అవన్నీ కూడా చూసుకోవచ్చండి మీరైతే. ఇవన్నీ కిచెన్కి రిలేటెడ్ ఐటమ్స్ అండి. సో పళ్ళాలని, ప్లేట్లని, ట్రేలని, మూకిళ్ళు, అబ్బా ఒకటి కాదు చాలా ఉన్నాయండి. నేను రెగ్యులర్గా ఇవన్నీ చూపిస్తానే ఉంటాను మీకు. సో ఏమన్నా బోర్గా అనిపిస్తే వీడియోనైతే స్కిప్ చేసేయండి. లేదు కొద్దిగా పర్వాలేదు బాగానే ఉంది మంచి ఐటమ్స్ చూపించాను అని అంటే మాత్రం లైక్ ఇచ్చేయండి తప్పకుండా. ఇంకోటి ఏంటంటే ఇక్కడైతే ఈ మోడల్ బిందెలు అయితే చాలా బాగున్నాయండి. ఇవి కొంచెం కొత్తగా వచ్చినాయి అనమాట, కూజా బిందెల మోడల్లో వచ్చినాయి. మనకి గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళప్పుడు ఇట్లప్పుడు యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈ మోడల్ అయితే. ఇంకా ఒక్కొక్కరు ఒక్కోలా యూస్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే వీటిని ఇప్పుడు ఫ్లవర్ వాజ్లా కూడా యూస్ చేస్తున్నారంటండి. సో ఎప్పుడు అయితే నేను మా పక్కన అమ్మాయి వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు మోస్ట్లీ మా మదర్ వెళ్ళినప్పుడు అయితే వెళ్ళిపోతారు సింగిల్గానే. సో ఒక్కొక్కసారి అయితే ఇలా వెళ్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడైతే మీరు చూసారు కదండి, ఇలా ఉంటాయన్నమాట కలెక్షన్ అయితే. ఇవన్నీ ఒక కలెక్షన్ అయితే చూసారు కదా. క్యాజువల్గా ఆ బిందె అది బాగుంది కదా అని చెప్పేసి ఒక స్టిల్ అది అలా ఊరికే తను అడిగి తీయించుకుందనమాట. బట్ బాగుంది ఆ బిందె అయితే చాలా బాగుందండి. ఇంకా పీటలు ఇవన్నీ అయితే ఎప్పుడు చూపిస్తాను మీకు. సో పీటలు అండి ఇవి. ఇవి మనకి పెళ్ళికి యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే లక్కీ ఫిష్ అండి. చాలామంది ఫిషెస్ పెట్టుకోవాలనుకుంటూ ఉంటారు. సో ఇదైతే లక్కీ ఫిషెస్ అన్నమాట. చాలామంది ఇంట్లో ఫిషెస్ పెట్టుకుంటే మంచిదని అందరికీ తెలుసండి. బట్ ఆ ఫిష్ని ఏంటంటే ఎంతవరకు అయినా ఒరిజినల్ది పెట్టి పెంచలేరు కొంతమంది. సో చాలా మందికి అయితే మెయింటైన్ చేయడం అవ్వదండి లైవ్ ఫిషెస్ని. సో అటువంటి వాళ్ళందరూ ఇలాంటి ఇత్తడి ఫిష్ని ఒకటి కొనేసుకుని ఇంట్లో ఎదురుగుండా పెట్టుకుంటే దిష్టి అది తగలకుండా ఉంటుంది. అఫ్కోర్స్ ఫిష్ దానికోసమే పెడుతూ ఉంటారంటారు, లక్కీ ఫిష్ అంటారు, ఇంకా నరదిష్టికి అంటూ ఉంటారు. సో అది.